రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ Arjun. ఈరోజు మీ ముందుకు ఒక మంచి మహేంద్ర ట్రాక్టరు, అది కూడా చాలా తక్కువగా నడిచి కొత్త కండిషన్లో మంచి మోడల్ ఉన్న ట్రాక్టరు చాలా తక్కువ ధరలో అమ్మకానికి అయితే వచ్చిందన్న. ట్రాక్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు మరియు ట్రాక్టర్ యొక్క ప్రతి ఫోటో వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు బండి వివరాలతో పాటు బండి ఎలా తీసుకోవాలో కూడా క్లారిటీగా తెలుస్తుందన్న. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమన్నా ట్రాక్టర్లు కానీ ట్రాక్టర్ల యొక్క సామాన్లు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఏ కంపెనీకి చెందిన ట్రాక్టర్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి ఈ నంబర్కి వాట్సాప్ అయితే చేయండి. అండ్ ఇంకా మన ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో కాకపోతే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, తొందరగా జాయిన్ అయిపోండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి కొత్త కండిషన్లో అందుబాటులో ఉన్న Mahindra 475 DI బండి అన్న. మహీంద్రాలో 475 DI variant బండి అనే చెప్పుకోవచ్చు. బండి వచ్చేసరికి చాలా తక్కువగా నడిచిన బండి అన్న, మంచి మెయింటెనెన్స్ తోని సింగిల్ ఓనర్ బండి అన్న. ఇది వచ్చేసరికి ఒక చేతి పైన నడిపించడం జరిగింది కాబట్టి ఫుల్ కండిషన్లో ట్రాక్టర్ అయితే అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పైనకి అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో స్మూత్ మెయింటెనెన్స్ అయితే చేయడం జరిగింది బండికి వచ్చేసరికి. ఇక ట్రాక్టర్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ ట్రాక్టర్ వచ్చేసరికి 2018 మోడల్ ట్రాక్టర్ 2018 మోడల్ ట్రాక్టర్లు. పేపర్లన్నీ కూడా ఫుల్ ఫోర్స్లో అయితే ఉన్నాయి. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 70 to 75% life అయితే ఉందన్న. టైర్లు వచ్చేసరికి 70 నుంచి 75% లైఫ్ అయితే ఉంది. కొత్త కండిషన్లో బండి ఉంది, చాలా తక్కువగా నడిచింది కాబట్టి అన్న. బండి యొక్క మోడల్ అదే వేరియంట్ విషయానికి వచ్చినట్లయితే ఇది మహీంద్రాలో 475 DI బండి. బండి యొక్క పేపర్లు అన్ని క్లియర్గా ఉన్నట్లు ఓనర్ అయితే చెప్తున్నాడు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్లు అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకున్న ఎప్పటికైనా ఛానల్ అయితే ఉపయోగపడుతుంది. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు 3,50,000 అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ 3,50,000 చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. ఖచ్చితంగా మీరు బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే ధరలో ఖచ్చితంగా తగ్గింపు అయితే ఉంటుంది. ఇక ట్రాక్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి అన్నమయ్య జిల్లా నుంచి బండి అయితే అమ్మకానికి అయితే వచ్చిందన్న, ఆంధ్రప్రదేశ్ స్టేటు. ప్రజెంట్ ట్రాక్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి పిల్లేరు మండలము, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్న. ఆంధ్ర ప్రజలకు ఇది ఒక మంచి బండి అని చెప్పుకోవచ్చు. రేపు మహీంద్రా ట్రాక్టర్ అది కూడా తెలంగాణలో అయితే తాబుతున్నాను సెట్టు. అండ్ ఈ బండి వచ్చేసరికి ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకు చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న. అన్నమయ్య జిల్లాలో బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. Mahindra 475 DI 18 model బండి వచ్చేసరికి. ఇక ఈ ట్రాక్టర్ ఎవరైతే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో దయచేసి ఒక మంచి మెకానిక్ని ట్రాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి ట్రాక్టర్ యొక్క engine condition, gear box condition, పేపర్లు ఫుల్గా వెరిఫై చేసుకున్న తర్వాతనే ట్రాక్టర్ అయితే తీసుకోండి అన్న. ఇక ఈ ట్రాక్టర్ యొక్క ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. మీరు నేరుగా ఓనర్తో మాట్లాడుకుని ట్రాక్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదు. ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. ఒకవేళ ట్రాక్టర్ అమ్ముడు పోయినట్లయితే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నెంబర్ అయితే తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు.
రోజుకు రెండు ట్రాక్టర్లు, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి మీ ముందుకు తెస్తూనే ఉంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి ట్రాక్టర్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Arjun. జై జవాన్, జై కిసాన్.